హాయ్ అండి అందరికీ. ఇప్పుడు సర్వేయర్స్కి మంచి అవకాశం ఇచ్చారండి. సర్వేయర్స్కి మనకి చాలా మందికి తక్కువ ఉన్నారు మన కాడ అనేసి సర్వేయర్స్ తీసుకుంటున్నారని తెలిసింది. కానీ ఇందులో అంటే సర్వేయర్స్ అంటే ఏంటి అనేది కొంతమందికి తెలియకపోవచ్చు. అదేంటి అని అంటే ల్యాండ్స్ కానీ, మన అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఇల్లు కానీ, ఇట్లా మనకు స్థలాలు కొలవడానికి సర్వేయర్స్ తీసుకుంటున్నారండి. వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారట, సర్టిఫికేట్ ఇస్తారట, తర్వాత జాబ్ కూడా ఇస్తారని అయితే నాకు తెలిసింది. సరే, ఇస్తారేమో చెప్పలేమో కరెక్ట్గా, కాకపోతే ఇస్తారని అయితే తెలిసిందండి. కాకపోతే ఏంటంటే దీనికి ఒక స్టడీ పెట్టారు. ఏంటి అంటే ఇంటరు, గణిత శాస్త్రము, ఐటీఐ, సివిల్, బీటెక్ సివిల్ plus సివిల్కి సంబంధించిన ఏ స్టడీ వారైనా ఇది అప్లై చేసుకోవచ్చు. ఓసీ వారికి అయితేనో 10,000, బీసీ వారికి అయితేనో 5,000, ఎస్సీ ఎస్టీ వారికి అయితేనేమో 2500 ఉందండి. ఇది 50 రోజులు ట్రైనింగ్ ఉంటుందట. వర్కింగ్ డేస్ 50 రోజులు ట్రైనింగ్ ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది. ఇది అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అండి. అప్లై చేసుకునే వాళ్ళు ఓన్లీ మీ సేవలో అప్లికేషన్ ఇచ్చారు. ఈ రోజు 5వ తారీఖు 5వ నెల 2025 ఓపెన్ అయింది ఆల్రెడీ. 17వ తారీఖు 5వ నెల లాస్ట్ డేట్ ఉందండి. ఇది అప్లై చేసుకునే వారు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.